హైదరాబాద్ లాంటి నగరాలకి మాత్రమే పరిమితమైన కిమ్స్ కడల్స్ ఆసుపత్రి సేవలు ఇప్పుడు మన Guntur నగరానికి అందుబాటులోకి వచ్చాయి. గుంటూరు కిమ్స్ శిఖరా హాస్పిటల్లో కొత్తగా అభివృద్ధి చేసిన మాతా శిశు సూపర్ స్పెషాలిటీ సేవల విభాగమైన కిమ్స్ కడల్స్ అత్యాధునిక పరికరాలు కలిగిన అంబులెన్స్ ని Guntur వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ మాతా శిశు సంరక్షణలో ఇది సరికొత్త అధ్యయనమని కొనియాడారు. కిమ్స్ కడల్స్ ఆసుపత్రిలో 10 మందికి పైగా సీనియర్ వైద్యులు, 100 మందికి పైగా సిబ్బంది రోజుకి 24 గంటలు ఇక్కడ మాతా శిశు సంరక్షణ విభాగంలోని తల్లులు పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఇప్పటికే ఇక్కడ నెలకు దాదాపు 60 నుంచి 70 వరకు ప్రసవాలు జరుగుతూ ఉండగా ఇకపై తల్లులు చంటి పిల్లల ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సంక్లిష్టమైన సమస్యలకైనా పరిష్కారం దొరకబోతుంది. Senior gynaecologist doctor Anitha, senior paediatrician doctor Sahithi, paediatrics intensivist doctor Palnati Balakrishna Reddy, COO Sudhakar తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజు మనకి కిమ్స్ శిఖరాలో ఈ అడ్వాన్స్డ్ అంబులెన్స్ మనకి ఓపెనింగ్ చేయటం జరిగింది. ఇది ఎక్స్క్లూజివ్గా పీడియాట్రిక్ అండ్ మదర్ వీళ్ళ కోసం విత్ వెంటిలేటర్ సపోర్ట్ తోటి ఉన్న మన Guntur డిస్టిక్లో ఫస్ట్ అంబులెన్స్ ఈ అంబులెన్స్ ఇక్కడ.
This is a dedicated pediatric and neonatal ambulance where we have a ventilator support, 24/7 doctors. So ఎప్పుడు ఎటువంటి ఎమర్జెన్సీ కాల్ వచ్చినా సరే, అది మదర్కైనా సరే, బేబీకైనా సరే, లేదా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ రిక్వైర్మెంట్ అయినా సరే, we'll be coming with in house doctor, in house nurse and dedicated ventilator and monitors, and we have a support system for inhaled nitric oxide అన్నిటికీ ఉందండి.
దీనిలో మదర్ అండ్ చైల్డ్ బోత్ కి ఫెసిలిటీస్ ఉన్నాయి, transport facilities and high end ambulance. ఇది ఎక్కడైనా రిమోట్ ఏరియాస్ లో బాగా చిన్న చిన్న బేబీస్ లైక్ 600 గ్రామ్స్ నుంచి డెలివరీ అయిన బేబీస్ ని కూడా మనము దీనిలో ట్రాన్స్పోర్ట్ చేసుకొని వాళ్ళని సేఫ్ విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో మనం కనుక బేబీని ఐసీయూకి షిఫ్ట్ చేసినట్లయితే వాళ్ళ అవుట్కమ్స్ బాగుండి సర్వీసెస్ బాగా అవైలబుల్ చేయడానికి రెడీ ఉన్నాం.